నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబుతో టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ మర్యాదపూర్వకంగా భేటీ. శ్రీ పంచమి పండుగ సందర్భంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న ప్రసిద్ధ దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించిన ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు. చింతలపూడి పూర్తి చేస్తాం, ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలకు నీరు అందిస్తాం, మంత్రి నిమ్మల. గుడివాడలో ఘనంగా మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. పార్టీ శ్రేణులతో కలిసి లోకేష్ పుట్టినరోజు కేక్ కట్ చేసిన చింతలపూడి ఎత్తిపోతల పథకంపై తమకు చిత్తశుద్ధి ఉందని, దీనిని పూర్తి చేయడం ద్వారా ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలకు నీరందిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. చింతలపూడి ఎత్తిపోతల పథకానికి సంబంధించి విజయవాడ క్యాంపు కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. చింతలపూడి పనులను పూర్తి చేయాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ పథకానికి ఉన్న అడ్డంకులను అధిగమించేలా చంద్రబాబు చొరవ తీసుకుంటున్నారని చెప్పారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నలభై శాతంకు పైగా పనులు పూర్తి చేస్తే వైసీపీ పాలనలో పూర్తిగా పనులను నిలిపివేశారని విమర్శించారు. సమీక్ష సమావేశంలో irrigation adviser Venkateswararao, E N C Narasimhamurthy, project C E, S C ఈఈలు పాల్గొన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నందమూరి నగర్లో ఏర్పాటు చేసిన వేద సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ ను ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలా అన్ని అధునాతన దంత వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వివిధ రకాల దంత వైద్య సౌకర్యాలు ఇక్కడున్నాయని ప్రజలందరూ ఈ సేవలను వినియోగించుకోవాలని కోరారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం యాభై ఎనిమిదవ డివిజన్ నందమూరి నగర్లో ఏర్పాటు చేసిన వేద సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ ను ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలో అందిస్తున్న అధునాతన వైద్య సదుపాయాల గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఉన్న ఆధునిక పరికరాలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ వేద డెంటల్ క్లినిక్ ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. Veda school secretary and correspondent Veda super speciality dental hospital M D Boppana Usharani మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో పేదలకు ఆధునిక వైద్యం ఆసుపత్రులు అందిస్తామని చెప్పారు.
ఓకే, ఈరోజు యాభై ఎనిమిదో డివిజను నందమూరి నగర్లో వేద super speciality dental clinic open చేయడం అనేది సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో వీళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఇది చాలా అత్యాధునిక ఎక్విప్మెంట్తో ఈ హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడే ఓపెన్ చేసి అన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ మొత్తం అన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానించి, టీత్ రీప్లేస్మెంట్ కానించి, అన్ని వంకర పళ్ళు సరిచేయటం కానించి అన్ని రకాల వైద్యం కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ టీత్ని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే పెట్టారు. చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది. ఎక్స్రే అలాంటిది ఏం పరి అవసరం లేకుండా మొత్తం కంప్యూటర్లోనే స్పాట్లోనే వాళ్ళకి ఇప్పుడు వచ్చిన అధునాతన టెక్నాలజీ ద్వారా మరి పేషెంట్లకి, ప్రజలకి అందుబాటులో మంచి ఎక్విప్మెంట్ ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. దీనికి వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ని కానీ దీని ఓనర్స్ కానీ హృదయపూర్వకంగా అభినందిస్తాం. ఓకేనా?
నా పేరు Boppana Samson, Veda English medium school డైరెక్టర్ని. మరి రోజు వేదా పేరుతోనే మన యాభై ఎనిమిదో డివిజన్లో నందమూరి నగర్లో Veda super speciality dental clinic open చేయడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈరోజు డివిజన్ ప్రజలకు మాత్రమే కాదు, దగ్గర దగ్గరలో సింగనగర్ వాతావరణం మొత్తానికి కూడా అతి తక్కువ ధరలకే వైద్యాన్ని అందించడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్తో వేదా సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్లో ప్రజలందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందిద్ది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడే ఈ ఈ యొక్క వేదా సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ని ఓపెనింగ్కి వచ్చినటువంటి శ్రీ బోండా ఉమా గారికి మా మేనేజ్మెంట్ తరపు నుంచి, మా శ్రేయాభిలాషుల తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా భవిష్యత్తులో డెంటల్ క్లినిక్ సంబంధించినటువంటి ల్యాబ్లు, ఆధునికమైనటువంటి పరికరాలన్నీ కూడా పెట్టి ప్రజలందరికీ తొందరలోనే నాణ్యమైన వైద్యం అందించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, అదేవిధంగా అన్ని స్కూల్స్లో, కళాశాలల్లో మరి ఉచితమైనటువంటి డెంటల్ క్యాంపులు కూడా మేము నిర్వహిస్తాం. ప్రజలందరికీ కూడా తక్కువ ధరలకే అందుబాటులో నాణ్యమైన వైద్యం అందిద్ది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you very much.
Boppana Usharani, Secretary and Correspondent of Veda Schools and Managing Director of Veda Super Speciality Dental Hospital. అత్యాధునిక ఎక్విప్మెంట్తో పాటు ఇదే ట్రీట్మెంట్ని పేదలకి కూడా అందుబాటులో ఉండేలాగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఏం చెప్పాలి,
రూట్ కెనాల్ దగ్గర టీచ్ సంబంధించిన
రూట్ కెనాల్స్ దగ్గర నుంచి టీత్ సంబంధించిన క్లిప్స్ కానీ, ల్యాబ్లో అన్నీ ఇక్కడే టీత్ మేకింగ్ కానీ మొత్తం ఇక్కడే జరుగుతుంది.
మేకింగ్ అంతా
ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండాలి ఈ ట్రీట్మెంట్స్ అన్నీ అనేవి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దానికి రఘునాథ్ రెడ్డి గారు మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిన బోండా ఉమా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
ఒకసారి.
వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం కాకుండా కేవలం అధికార కాంక్షతోనే జగన్ వ్యవహరిస్తున్నారు. పాదయాత్ర కాదు, మోకాళ్ల యాత్ర చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాలేడు అంటూ మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న స్పష్టం చేశారు. వైఎస్ జగన్ మరోసారి పాదయాత్ర చేస్తానంటూ ప్రకటించడంపై మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న గురువారం గురునానక్ కాలనీలోని ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా జగన్ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికలకు ఇంకా ఏడాదిన్నర సమయం ఉండగానే పాదయాత్ర చేస్తానని చెప్పడం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. నియోజకవర్గ నేతలతో సమావేశాలకు కూడా జగన్ కు ఏడాదిన్నర సమయం కావాలంటూ ఎద్దేవా చేశారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ బటన్ నొక్కాడు అనే ప్రచారానికే పరిమితమైందని, అలాంటి నాయకుడు మళ్లీ రాకూడదని ప్రజలు బలంగా కోరుకున్నారని చెప్పారు. అందుకే గత ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైందని గుర్తు చేశారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మాదిగాని గురునాథం పాల్గొన్నారు.
ఓకేనా తమ్ముడు? అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే మతి స్థిమితం కోల్పోయినటువంటి వ్యక్తి ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతసేపు వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసమే మాట్లాడుతున్నాడు తప్ప ఈరోజు ఉన్నటువంటి ఉద్దేశాలు కానీ, ఈరోజు ఉన్నటువంటి ప్రజల కోసం కానీ, లేదా వాళ్ళ పదకొండు మంది శాసనసభ్యుల్ని గెలిపించినటువంటి నియోజకవర్గాల గురించి కానీ ఎటువంటిది లేకుండా ఒక ప్రభుత్వం ఏర్పడితే ఐదు బడ్జెట్ సమావేశాలు ఏర్పడితే అందులో మూడు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా సంవత్సరంన్నర కాలం ఇలాగ నియోజకవర్గానికి ఒక వారానికి ఒక నియోజకవర్గం మీటింగ్ పెడతాను, తర్వాత నేను సంవత్సరంన్నర ముందు పాదయాత్ర చేస్తాను.
అంటే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ప్రజల గురించి మాట్లాడిన మాటలు కావు, అతను పదవి గురించి మాట్లాడిన మాటలు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాదు, మోకాల యాత్ర చేసినా అధికారంలోకి రావడం అనేది కల. జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళకు అంటున్నాడు. పగటి కళ్ళకు అనే వాళ్ళకి ఏంటంటే రాని ఆలోచనలు వస్తాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిది పగటి కళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి వస్తే బటన్ నొక్కేవాడు. ఈయనకి వెళ్ళి ఎవరు చెప్పారు? అసలు ఈయన ప్రజల్లోకి వెళ్ళడు, ఈయన దగ్గరికి వెళ్ళి ఎవరు చెప్పుంటారు? వాళ్ళ కోటలు చెప్పు ఉంటుంది, అంతేకాని ప్రజలు కాదు. ప్రజలు అనుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి ఉంటే బటన్ నొక్కేవాడు, ఇప్పుడేమో ఎవరు బటన్ నొక్కట్లేదు. మనం ఏ మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తల్లి దీవెన ఒక్కరికే వేసేవాళ్ళు. మేము ఇవాళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ దేశంలోనే తొలిసారిగా భూసేవ భూదార్ను రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు జగ్గయ్యపేట మండలం తక్కెళ్లపాడులో ప్రారంభించారు. వైసీపీ చేసింది భూయజ్ఞం కాదు, రైతుల భూములను స్వాములను సహా బ్రిటిష్ పాలకులు కూడా చేయలేని పని వైసీపీ చేసింది. పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజముద్ర ఉండాలి, మీ ఫోటోలు ఎందుకు? ఇదా మీరు ఉద్ధరించింది? భూ రికార్డులు, ఈకేవైసీ వివరాలు తీసుకున్నాకే కూటమి ప్రభుత్వం పాస్బుక్ పంపిణీ చేసింది. రాష్ట్రంలో నెలకొన్న రెవెన్యూ సమస్యలకు ముమ్మాటికి వైసీపీనే కారణం. వైసీపీ భూదాహానికి ఒంటిమిట్ట మండలంకు చెందిన సుబ్బారావు అతని కుటుంబం ఆత్మహత్య చేసుకున్న మాట వాస్తవం కాదా? పేదల భూములను కొట్టేసేందుకు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీకి ఊరితాడై పదకొండు సీట్లకు పరిమితం చేసింది. వైసీపీ క్రెడిట్ చోరీకి పాల్పడుతూ భోగాపురంలో భంగపడ్డారు. ఆధార్ కార్డు నెంబరు పన్నెండు తొమ్మిదిలు, ఫోన్ నెంబర్ పది తొమ్మిదిలు వైసీపీకే సాధ్యమైంది. అసత్యాలు ప్రచారం చేసే మీరు మరో మూడేళ్లు బెంగళూరు ప్యాలెస్ ఉండండి, టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు.
దేశంలోనే తొలిసారిగా భూసేవ భూ ఆధార్ వెబ్ పోర్టల్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవైన ప్రారంభం చేశారు. జగ్గయ్యపేట నియోజకవర్గం తక్కిళ్ళపాడు గ్రామంలో మొత్తం అక్కడ రెవెన్యూ సెక్రటరీ దగ్గర నుంచి రెవెన్యూ మంత్రి దగ్గర నుంచి కింద స్థాయిలో సర్వేయరు, విఆర్ఓల దగ్గర నుంచి అందరూ కూడా జిల్లా కలెక్టర్తో సహా అందరూ భాగస్వాములై ఆ రోజు దేశంలోనే మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం చేసిన ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తే క్రెడిట్ చోరీకి పాల్పడతా ఉన్న జగన్మోహన్ రెడ్డి సలహాదారులు మార్చుకో, నీ పక్కన ఉన్న నీ సలహాదారులు మొన్న భోగాపురంలో భంగపడ్డారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని నువ్వు ఇవాళ ఈ కార్యక్రమం నేను ఉద్ధరించానని చెప్తున్నావు. నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. నీ ఘనకార్యాలు ఇవి. ఏం చేసావు? మీ భూమి మీది కాదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో తీసుకొచ్చిన దానివల్ల ఏమవుతుంది? రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై మూడున రెవెన్యూ శాఖ వచ్చిన భూ సంబంధిత ఫిర్యాదులుగా లక్ష ముప్పై వేలు ఉన్నాయి. భూ ఆక్రమణలో
విద్యుత్ ధరలు తగ్గించినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేయడం ప్రజలను మభ్యపెడుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విద్యుత్ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న లెక్కలు పూర్తిగా అవాస్తవమని పేర్కొన్నారు. విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ విచారణ సమావేశం జరుగుతున్న తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు, స్మార్ట్ మీటర్లు తిరస్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించామని, అనంతరం విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ వినతి పత్రాన్ని అందజేశామన్నారు. విద్యుత్ ధరలు తగ్గించినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేయడం ప్రజలను మభ్యపరచడమే అవుతుందన్నారు. ప్రభుత్వ లెక్కలు పూర్తిగా అవాస్తవమైనవని ధ్వజమెత్తారు. గృహ వినియోగదారులకు ఒక రూపాయి తొంభై పైసల నుండి ఐదు రూపాయల పంతొమ్మిది పైసలకు పెంచి ఇప్పుడు ఇరవై మూడు పైసలు తగ్గించామని చెప్పడం దుర్మార్గమన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక ఈ రెండు సంవత్సరాల కాలంలో నలభై పైసల చొప్పున పెంచుకోవడానికి కంపెనీలకు వారాలు ఇచ్చిన ఏడు వేల ఐదు వందల కోట్లు ప్రజల నుండి వసూలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కనీస ధర రూపాయి తొంభై తొమ్మిది పైసలు మాత్రమే. రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఎలా అయిందో వాళ్ళు చెప్పాలి. ఐదు రూపాయల పంతొమ్మిది పైసల నుంచి నాలుగు తొంభైకి తగ్గిస్తున్నామని చెప్పడం అంటే, ఇరవై మూడు పైసలు తగ్గిస్తున్నామని చెప్పడం అంటే అది బూటకము. వాస్తవానికి గత రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముందస్తుగా నలభై పైసలు చొప్పున ఎటువంటి ఇది లేక క్లెయిమ్ లేకుండానే, కంపెనీల నుంచి క్లెయిమ్ లేకుండానే నలభై పైసలు పెంచుతూ వాళ్ళకి వరాలు ఇచ్చేసింది. ఆ విధంగా దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్లు వసూలు చేశారు, ముందస్తుగా వసూలు చేశారు. ఇప్పుడు పదమూడు పైసలు తగ్గిస్తున్నామని చెప్పి చెప్పడం అనేది ప్రజలను మోసం చేయటం. ఇది కాకుండా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి పదిహేను వేల కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్య రెండు సంవత్సరాలకి ఒక పన్నెండు వేల కోట్ల రూపాయలు, మొత్తం దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను అదనపు భారం మోపుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఈరోజు చేసిన ప్రకటన పన్నెండు వేల కోట్లు మేమే భరిస్తాము, వినియోగదారుల మీద వేయమంటున్నారు. మరి గత పదిహేను వేల కోట్లు ఏమిటి? ముందస్తుగా వసూలు చేసిన నలభై పైసల మాట ఏమిటి? స్మార్ట్ మీటర్ల సంగతి ఏమిటి? ట్రూ అప్ ఛార్జీల సంగతి ఏమిటి? ఏపీఎఫ్ఎఫ్సి ఛార్జీల అదనపు ఛార్జీల సంగతి ఏమిటి? ఇవన్నీ కూడా వినియోగదారుల మీద భారాలు వేయటమే. అదే కాకుండా సర్వీస్ ఛార్జీ పేరుతో ఆరు పైసలు ఉంది రూపాయి చేశారు. ఈ రకంగా అనేక ప్ర పరోక్ష రూపాల్లో పరోక్షంగా వినియోగదారులు తెలియకుండా వాళ్ళ నడ్డి ఎరగొడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈ తప్పుడు లెక్కలు విస్మరించి వీటిని పరిగణలోకి తీసుకోకుండా రెగ్యులేటరీ కమిషన్ వినియోగదారుల యొక్క ప్రయోజనాలను మాత్రమే పరిగణలోకి తీసుకొని విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. ఇప్పుడు వచ్చేటువంటి సోలారు, విండు ఈ రకమైనటువంటి ఈ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ పేరుతో వచ్చే అన్నీ కూడా కానీ కలుపుకుంటే విద్యుత్ యూనిట్కి రూపాయి లోపే ఇవ్వచ్చు. అంటే ఆధునీకరణ పెరిగే కొద్దీ, కొత్త పద్ధతులు వచ్చే కొద్దీ విద్యుత్ ఛార్జీలు తగ్గాలి కానీ ఎందుకు పెరుగుతాయి? అందుకని ఏ సమర్థవంతమైన ప్రభుత్వం
నిత్యావసర వస్తువుగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో అదొక ఇంధనంగా మారింది. విద్యుత్ రంగాలు విస్తరించినటువంటివి కనుక చూసినట్లయితే గృహావసరాల నుంచి మొదలు పెడితే చివరాఖరికి రణ రవాణా రంగం వరకు కూడా మొత్తం విద్యుత్ రంగం మీదే ఆధారపడి నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లుని ఆమోదించడానికి మోడీ ప్రభుత్వం చేయడం అని చెప్పనేటువంటిది పార్లమెంటులో పెట్టి ఆమోదింపజేసుకునేటువంటి దానికి చర్యలు తీసుకోవడం అని చెప్పనేది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని కూటమి ప్రభుత్వం బలపరచడం మరింత అన్యాయం, అక్రమం. ఏ కూటమి ప్రభుత్వం అయితే విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి ఎన్నికల ముందు వాగ్దానం చేసి వచ్చిందో, ఈరోజు ఎన్నికల ము అయిపోయిన తర్వాత ఎన్నికల ముందు పడగ పగలగొట్టండి స్మార్ట్ మీటర్లు అని చెప్పి చెప్పినటువంటి తండ్రి కొడుకులు ఎన్నికలు అయిపోయిన తర్వాత తన అధికారంలో చేపట్టిన తర్వాత పాతిక వేల కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద భారం వేసేటువంటి దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇందుట్లో స్థానిక సంస్థల బకాయి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల బకాయి కావచ్చు, ఇవన్నీ కలిపితే చెల్లించాల్సినటువంటిది నువ్వా ప్రజల? ఇవి నువ్వు చెల్లించాలి డెస్కములకి, డెస్కములకి చెల్లించాల్సింది నువ్వు. నువ్వు చెల్లించాల్సినటువంటి పాతిక వేల కోట్ల రూపాయలు కూడా ప్రజల మీద భారం వేసేటువంటి దానికి ఎవరిచ్చాడు నీకు చంద్రబాబు నాయుడు హక్కు అని చెప్పని అడుగుతున్నాం. అందుకని డెస్కముల్ని సక్రమైనటువంటి పద్ధతుల్లో పంపిణీని నడపాల్సినటువంటి బాధ్యత నీది. అది కాకుండా ప్రజల మీద నెట్టేసి ఆ భారాన్ని కూడా మీరు భరించండి అని చెప్పని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇదే కాకుండా కుప్పంలో రెస్కో అని చెప్పనేటువంటి పేరుతో ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ప్రజల మీద భారం ఆ కుప్పంలో చేసిన దానికి రాష్ట్ర ప్రజలు భరించాలా? ఈ రెస్కోకి సంబంధించి
ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సంబంధించిన రాయితీ బకాయిలు ప్రోత్సాహకాల విషయంలో వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను టీడీపీ నాయకుడు మాదిగాని గురునాథం తీవ్రంగా ఖండించారు. విజయవాడ గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంట్ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వ హయాంలోనే సుమారు ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయని, వాటిని ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై మోపుతూ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రెండు వందల తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రాయితీలను మంజూరు చేసిందని తెలిపారు. ఇందులో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది ఎస్సీ పారిశ్రామికవేత్తలు, ఒక వెయ్యి నూట యాభై తొమ్మిది మంది ఎస్టీ పారిశ్రామికవేత్తలు లబ్ధి పొందారని చెప్పారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ తొంభై కోట్ల రాయితీలను మంజూరు చేయడంతో మొత్తం పదకొండు వేల నూట ఇరవై ఐదు మంది ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను ప్రయోజనం చేకూరిందని వివరించారు. తాజాగా అరవై పాయింట్ రెండు ఒకటి కోట్లను విడుదల చేయగా ఇందులో మూడు వేల నూట ఇరవై మూడు మంది ఎస్సీ, నాలుగు వందల ఇరవై మూడు మంది ఎస్టీ పారిశ్రామికవేత్తలు లబ్ధి పొందుతున్నారని స్పష్టం చేశారు.
ఎస్సీ ఎస్టీ పారిశ్రామికలకు సంబంధించినటువంటి ఎంటర్ప్రెన్యూర్లకు సంబంధించినటువంటి ఏదైతే సబ్సిడీ రాయితీలు ఉంటాయో వాటన్నిటి మీద అనేక విధాలుగా బురద జల్లుతూ ఉన్నారు. వాటిని మేము ఖండిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. నిన్న మంగళగిరిలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ధర్నా చేయటం నేపథ్యంలో కొంతమంది ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ప్రభుత్వం దావోసులో జ్యూరీలో ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లతో ఎంఓయూలు చేసుకోవటం కోసం చేస్తున్నటువంటి ప్రతిష్టని అప్రతిష్ట పాలు చేయటం కోసం, బురద చల్లటం కోసం ఇక్కడ ఆ దావోసులో సీఎం గారు ఉంటే ఇక్కడ ధర్నాలు చేపించేటువంటి కార్యక్రమాన్ని ఇదంతా కూడా కూడబలుక్కొని ఒక డ్రామా కంపెనీ లాగా అందరు కలిసి చేస్తున్నటువంటి నాటకంలో భాగం. నిజాలు మీ ద్వారా తెలియపరచాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి, పార్టీకి ఉంది. కాబట్టి ఇది పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా బకాయిలు ఉన్నట్టు మాట వాస్తవం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ యొక్క బకాయిలు ఉన్నట్టుగా భ్రమింపజేస్తూ ఉన్నారు కొంతమంది శాసనసభ్యులు, కొంతమంది స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదు. మేము ఇవాళ అరవై పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అది దాదాపుగా మూడు వేల నూట ఇరవై మూడు మంది ఎస్సీలకి, నాలుగు వందల ఇరవై మూడు మంది ఎస్టీలకి ఈ రోజున లబ్ధి పొందే విధంగా రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్. గతంలో ఇరవై నాలుగు
ప్రపంచ పారిశ్రామిక రంగ పోకడలు, పారిశ్రామికవేత్తల ఆలోచనలు తెలుసుకోవడానికి ఇదో మంచి వేదికని సీఎం చంద్రబాబు తెలిపారు. ఏపీని బ్రాండ్ చేయడానికి, కొత్త పాలసీలపై మార్కెట్లో అంచనా చేయడానికి దావోస్ పర్యటన ఎంతో దోహదం చేస్తుందని సీఎం అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ ఏడాది దావోస్ పర్యటనపై ముఖ్యమంత్రిని చంద్రశేఖరన్ అడిగి తెలుసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు దావోస్ పర్యటనలో జరిపిన చర్చల్లో ఇప్పటికే రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయని సీఎం చెప్పారు. మూడు రోజులు వేర్వేరు సమావేశాల ద్వారా green energy, technology, A I, agriculture, tourism వంటి రంగాల్లో రాష్ట్రం సాధిస్తున్న విజయాలు వివరించామన్నారు. గతంతో పోలిస్తే భారత్ పట్ల ప్రపంచ దిగ్గజ సంస్థలు ఎక్కువ ఆసక్తి చూపుతున్నాయన్నారు. యువశక్తి, సమర్థ నాయకత్వం, పాలసీల కారణంగా నేడు ప్రతి రంగంలో భారత్లో కంపెనీల స్థాపనకు అవకాశాలు పెరుగుతున్నాయని అభిప్రాయపడ్డారు. వివిధ రంగాల్లో ప్రపంచ దిగ్గజ కంపెనీల ఆలోచనలు, తన అనుభవాలను టాటా సన్స్ చైర్మన్ పంచుకున్నారు.
స్వచ్ఛ సర్వేక్షణలో ఉత్తమమైన స్థానం నిలుపుకోవాలని విజయవాడ నగర పాలక సంస్థ chief medical health officer doctor K Arjunarao అన్నారు. గురువారం ఉదయం ప్రధాన కార్యాలయంలోని నూతన భవనంలోని మీటింగ్ ప్రజా ఆరోగ్య సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో విజయవాడకు సూపర్ స్వచ్ఛ లీగ్ సిటీ పురస్కారం అందుకోవటం గర్వకారణమని, దానికి ముఖ్య కారణం సిబ్బంది చేసిన శ్రమని అభినందించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా విజయవాడను ఉత్తమమైన స్థానం మనం నిలుపుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూల్ కిట్ ని వివరించారు. దానికి అనుగుణంగా పారిశుద్ధ్య నిర్వహణలో ఎటువంటి లోపం లేకుండా చూసుకోవాలని, విజయవాడను ఉత్తమమైన స్థానంలో నిలిపేందుకు నిరంతర కృషి అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు doctor Annapurna, doctor Gopala Naik, sanitary సూపర్వైజర్లు, ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు. శ్రీ పంచమి పండుగ సందర్భంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న ప్రసిద్ధ దుర్గమ్మ ఆలయాన్ని దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు సందర్శించారు. విద్యార్థులు ఈ శుభప్రదమైన రోజున అమ్మవారి ఆశీస్సుల కోసం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రావటం ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. Chairman Borra Radhakrishna, E O V K Seena Naik, ప్రత్యేక గ్రేడ్ కలెక్టర్, ప్రధాన అర్చకులు దుర్గా ప్రసాద్ మరియు ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్లతో కలిసి అమ్మవారికి పెన్నులు, పుష్పాలను సమర్పించారు. ఆరవ అంతస్తులో ఉన్న మహామండపానికి చేసిన సుందరమైన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ పవిత్ర ప్రదేశంలోనే వేలాది మంది విద్యార్థులకు పెన్నులు మరియు ప్రసాదం పంపిణీ చేసే ముఖ్యమైన కార్యక్రమం జరిగింది. ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ స్వయంగా అనేక మంది పిల్లలకు సంప్రదాయ అక్షరాభ్యాసం నిర్వహించారు. దుర్గామాత దివ్య సన్నిధిలో వారి విద్యాభ్యాసానికి అధికారికంగా శ్రీకారం చుట్టారు.
మన ఇంద్రకీలాద్రి ఆ తల్లి దుర్గాదేవి టెంపుల్లో ఇవాళ ఆ తల్లి దుర్గాభవాని ఇవాళ సరస్వతి అవతారంలో దర్శనమిస్తుంది. మరి ఈరోజు కొన్ని వే ఇప్పటికే ఉదయం ఇప్పుడు తొమ్మిది గంటలకే అవ్వకుండానే కొన్ని వేల మంది భక్తులు రావడం జరిగింది. భక్తులతో పాటు చిన్నపిల్లల్ని అక్షరాభ్యాసం చేయించుకోవడానికి తీసుకొచ్చారే వాళ్ళ. ఇప్పటికే ఒక వెయ్యి మంది సుమారుగా చిన్నపిల్లలందరూ కూడా అక్షరాభ్యాసం ఇప్పుడు వరకే చేయడం జరిగింది. మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. ఇవాళ పెద్ద ఎత్తున మనం ఏర్పాట్లు చేసాం. మనం పిల్లలందరికీ కూడా పెన్నులు, కుంకుమ, కంకణాలు, పాకెట్ క్యాలెండరు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ అన్ని ఏర్పాట్లు కూడా ఈ దేవస్థానం తరఫున మేమంతా కూడా ట్రస్ట్ బోర్డు మేమంతా కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తాం. జై భవాని.
మళ్ళీ రిపీట్ చేయాలా? ఇదే సేమ్. ఈరోజు మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి అలంకారంతో దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయంలో కనకదుర్గమ్మ వారు ఈ యొక్క సరస్వతీదేవి అలంకారంతో అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా విద్యార్థులు వారి తల్లిదండ్రులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా దర్శన భాగ్యం కల్పిస్తూ ఇదే మంటపంలో ఇదే ఆరో అంతస్తులో విద్యార్థులందరికీ కూడా దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు వస్తారని అంచనా వేసుకొని వారందరికీ కూడా అమ్మవారి స్వరూపాన్ని సాక్షాత్తు వారు చూసేటట్టు, దర్శనమిచ్చేటట్టు, అదేవిధంగా వారికి శక్తి కంకణము, పెన్ను, లడ్డు ప్రసాదము, ప్యాకెట్ క్యాలెండరు ఇవన్నీ కూడా విద్యార్థులకు మంచి జరగాలి. ఇది విద్యార్థులందరికీ కూడా ఎగ్జామ్స్ టైం కాబట్టి వారందరూ కూడా మంచి ఉత్తీర్ణులు అవ్వాలని చెప్పేసి విద్యార్థులు మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగాల్లో వృద్ధి పొందాలని, స్థిరపడాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడ అర్చక స్వాములందరూ కూడా మంచి పూజలు చేశారు. ఏది ఏమైనా వచ్చిన భక్తులందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా సాయంత్రం దాకా మంచి దర్శనము, మంచి వసతులు కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి దేవస్థానం నుంచి తెలియజేస్తున్నాం.
రాష్ట్రం క్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళంతో ప్రజల్లో చైతన్యం నింపారని, రాష్ట్ర భవిష్యత్ సుభిక్షంగా ఉండాలంటే ప్రజలకు అండగా లోకేష్ ఉండాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో శుక్రవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులతో కలిసి గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము లోకేష్ పుట్టినరోజును కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు తినిపించారు. కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, N T R stadium committee vice chairman Yelavarthi Srinivasarao, Gudivada మండల, నందివాడ మండల టీడీపీ అధ్యక్షులు Vase Murali, Daneti Sanyasirao, market yard chairman Chatragadda Ravikumar, T D P నాయకులు పండ్రాజు సాంబయ్య, పిన్నమనేని బాబ్జీ, చేకూరి జగన్మోహన్ రావు, యార్లగడ్డ సుధారాణి, గోకవరపు సునీల్, మజ్జాడ నాగరాజు, వేసపోగు ఇమాన్యుయల్, కంచర్ల సుధాకర్, సయ్యద్ జబీన్, సిరిపురపు తులసిరాణి, ముల్లపూడి రమేష్ చౌదరి, కిలారపు రంగప్రసాద్, షేక్ ఇబ్రహీం, మేరుగుమాల బ్రహ్మయ్య, డేవిడ్, వంగపండు ఆదినారాయణ, గొర్ల శ్రీలక్ష్మి, నిరంజన్, అడుసుమెల్లి శ్రీనివాస, కోడూరి ప్రభు, తెలుగు మహిళలు, తెలుగు యువత, టీడీపీ అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ముఖ్యమంత్రి చంద్రబాబుతో టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ మర్యాదపూర్వకంగా భేటీ. శ్రీ పంచమి పండుగ సందర్భంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న ప్రసిద్ధ దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించిన ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు. చింతలపూడి పూర్తి చేస్తాం, ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలకు నీరు అందిస్తాం, మంత్రి నిమ్మల.
గుడివాడలో ఘనంగా మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. పార్టీ శ్రేణులతో కలిసి లోకేష్ పుట్టినరోజు కేక్ కట్ చేసిన ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.